హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీస్తున్నా. మా మోనుగాడికి ఎస్టీలో ఎప్పుడు టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చాయి బైక్ బై, కానీ ఈసారి టెన్కి ఎయిటే వచ్చాయి.
దా బైక్ బై.
అందుకే వాళ్ళ చెల్లి కర్ర తీసుకొని వచ్చింది. బుక్ చూడండి ఎట్లా చికా చేసేసుకుందో, బుక్స్ మీద దానికి వాల్యూనే తెలియట్లేదు. మోను రా డాడీ, అట్లా కర్ర తెచ్చినంత మాత్రాన కొడుతున్నారని కాదు, భయం చెప్తున్నారని. మోను నువ్వు ఎక్కడ దాక్కున్నా డాడీ అయితే నిన్ను కనిపెడతాడు. మోను ఏది అక్కేది?
చూద్దాం పద. ఇక్కడ ఇదిగో.
డాడీ రమ్మన్నాడా? కోపం కోపం తప్పేకురా రా.
రాను రాను రాను.
నాకెందుకు బావా, తను రాదంట బావా, నువ్వే రా. నువ్వు పోతే ఒకటి, అదే డాడీ వస్తే నాలుగు, ఓకేనా? దా మంచిగా చెప్తుందా. ఇంకా ఎప్పుడు చించుకోండి డాడీ అని చెప్తుందా. ఇంకెప్పుడు చింపుకోలే డాడీ, మొత్తం ఎస్టీలో మంచి మార్క్సే తెచ్చుకుంటా డాడీ అని చెప్పి సారీ చెప్పు. ఏమండు ఏమండు
సారీ చెప్పొద్దా?
చూసారా బిడ్డ, అందుకే ఈగో అడ్డొస్తుంది సారీ చెప్పడానికి. డాడీకి సారీ చెప్పేసి ఇంకెప్పుడు జీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకొని బైక్ బైక్ తెచ్చుకుంటా అని చెప్తుందా. దా కొడతాడు డాడీ. కెమెరా ఆఫ్ చేస్తా లేదా, కెమెరా ముందు చెప్పకలే, సరేనా? సో ఫ్రెండ్స్, మా మోన్ గాడు అయితే మస్తు చికా చేస్తుంది. బాగా చదివిద్ది, చదివేటప్పుడు చికా చేసే విషయంలో దానికి డబల్ చేసిద్ది. అడుగు డాడీ వస్తాడు. సరే
ఏది ఏం చేస్తుంది? దా వెళ్దాం, దా ట్యూషన్కి వెళ్దాం.
బతికిపోయింది బిడ్డ.
దా
ట్యూషన్కి పో, ఇంకేమన్నట్లేదు కదా డాడీ. చెప్పులేసుకొని చెప్పులే నాకు అంటుంది, నా చెప్పులు వేసుకొని అబ్బా చెల్లి నాకు ఏ చెప్పులైనా భలే కరెక్ట్గా సరిపోతున్నాయి అని అంటుంది. ఫుల్ కామెడీ అనిపించింది నాకు. దా దానా
దా మరా కంబాక్స్ తెచ్చుకున్నావా?
కంబాక్స్ వేయలేదు. క్యాలిక్యులేటర్ తెచ్చినావా? దాని మీద ఉన్నది
తేలే మర్చిపోయింది.
దేని మీద ఉన్నది
కంబాక్స్ లోపల ఒక చిన్న చిప్ లాగా ఉంటుంది బాక్స్,
కంబాక్స్? ఎక్కడ పెట్టుకుంది అసలు నిన్న?
ఫ్రెండ్కి ఇచ్చింది.
మర్చిపోయి వచ్చిందా? రమ్మను మోహన్.
వాళ్ళు దొబ్బుతున్నారు అనుకుంటా. మోనూరా సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మామూలుగా షాపింగ్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాం. మా కోసం కాదు, మా మావయ్యకి అత్తయ్య తీసుకోమని చెప్పింది. సో అత్తయ్య వాళ్ళ కోసం అయితే షాపింగ్కి అయితే వెళ్ళి తీసుకొని రావాలి. ఎస్టీలో ప్రతిసారి ఎస్టీలో టెన్ బై టెన్ వస్తాయి, ఈసారి తగ్గినాయి. అందుకే వాళ్ళ డాడీకి కోపం వచ్చింది. కొట్టలేదులేండి, కొట్టరు, నేనే కొడతా. అంత సాధారణంగా వాళ్ళ డాడీ కొట్టరు, వాళ్ళ డాడీ కొడితే మామూలుగా ఉండదు మరి. సో ఇప్పుడైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పని అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా మేమైతే బయలుదేరిపోవాలి భద్రాచలం. మోను మురికి నీళ్ళకల్లే
వాటర్ ఏం వేసినావు పెద్ద పిల్లగా?
కాదు మోను. ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే ట్యూషన్లో దిగబెట్టి అయితే వచ్చారు. ఇంకా మేమైతే ఫ్రెష్ అయ్యి ఇంకా మేమైతే చిన్న షాపింగ్ అని చెప్పాను కదా, సో చిన్న షాపింగ్ పోవడమే లేట్. సో మీరు నాతో పాటు వచ్చేయండి, వీలుంటే మా ఆయన నాకు ఇవాళ తీసుకుంటారు, లేకపోతే లేదు. సో నేను కూడా పెద్దగా అడగను, ఎందుకంటే మన సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని మనం అట్లా ఉండాలి. సో తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఒకవేళ పిల్లలకి తీసుకోగా మిగిలితే తీసుకుంటారు, లేకపోతే లేదు. సో తీసుకున్నా తీసుకోకపోయినా నేనైతే ఆల్వేస్ హ్యాపీ. సో ఇంక ఇప్పుడైతే మనమైతే వెళ్దాం, సరేనా? ఓకేనా అండి? నాకు తీసుకుంటారా అండి?
తీసుకుంటాం.
నీకు వద్దా అండి?
మరి
వద్దా? వద్దులే, నాకు వద్దు బావా, నీకు లేకుండా నాకెందుకు బావా. ఎక్కడో పడ్డాయి
ఏంటి
గింజలు గింజలు పెట్టినవా నీళ్ళు? మాకు ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి తెలుసా ఈ నెలలో. పిల్లల ఫీజు కట్టాలి, రైస్ కుక్కర్ తీసుకున్నాక అవి కట్టాలి. అబ్బో ఇగో ఆలోచించి ఈ ఊడిపోయేటట్టుంది నిజంగా. కానీ ప్రతి ఒక్కదాన్ని స్మైల్, మూవ్ ఆన్, అంతే కాదు బావా.
అంతే
మమ్మల్ని చూస్తేనేమో పోటుగాలం ఉన్నట్టుంటాం, లోపల ఏం లేదు డొల్ల. సో ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఓవర్ యాక్షన్ చూద్దరు, ఓకేనా? ఆ షాపింగ్ మాల్లో ఏదో ఒక పెద్ద వంద డ్రెస్సులు కొనేదాని లెక్క వేసిన డ్రెస్ వేయకుండా వేసి ట్రై చేస్తూనే ఉంటా.
పట్టించినావు.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాము. సో ఇంక ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోవాలి. పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు కదా, వాళ్ళు లేకపోతే మాకు హ్యాపీ,
హ్యాపీయా?
నాకైతే హ్యాపీ. ఎందుకంటే మస్తు చికాకు చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు, నిజంగా చెప్తున్నా. ఇంక ఈ లోపల పెట్టబ్బాయి, ఏడ్చిన బట్టలు కూడా ఇక్కడే పడేసారు మా ఆయన. ఏం చెప్తాం చెప్పండి, అలా అయిపోయింది సిచ్యువేషన్.
ఈ నాప్కిన్ ఎందుకు తీసా? వాటర్ అవుతుంది బాగా, వాటర్ తాగేసారు. సో వీడియోకి మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి మా ఆయన ఎంత హైట్ ఉన్నారు. ఓ మన ఇద్దరం అనుకోకుండా మ్యాచ్. ఇట్లా పట్టుకోవాలి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు నేను పట్టుకోలేను.
బాగున్నాం కదా మా పేరు. వాటర్ తాగొస్తా సరేనా? సో అబ్బా ఫ్లాష్, అబ్బా నైస్ అన్నీ ఉన్నాయిగా.
చాలా వేసిన మీడియం. ఓకే, అట్లా అట్లా తీసుకుని వస్తా. Point shirt
I can drive.
అవి మనం తెచ్చినాయి కదా.
So friends మేమైతే యూబీ రోడ్లో ఇంకోటి బండి పార్కింగ్ అయితే చేసి ఇంకో ఈ షాప్కి వెళ్దామని చూస్తున్నాం. మెన్స్ వేర్ మా మావయ్యకి తీసుకుందాం. సో మనకు ఇష్టమైన షాపింగ్ మాల్ అటు ఉంది కాసం. నెక్స్ట్ అటు వెళ్దాం సరేనా? వెళ్దామా?
వెళ్దాం.
ట్రై చేయ బావా, అక్కడ నీకు మస్తు సూట్ అయినాయి తెలుసా. ఒక లావెండర్ కలరా పర్పుల్ కలర్ షర్ట్ తీసుకున్నారు, సూపర్ ఉంది.
వద్దులే.
ఆ షర్ట్ చూసి మా మామయ్య కూడా సేమ్ అదే కలర్ తీసుకున్నారు.
ఇంత దగ్గర పెట్టకేమనుకో.
కలర్స్ చూడండి, కలర్స్ అన్నీ కావాలి, అన్నీ ఉన్నాయి కదా కలర్స్. ట్వంటీ ఎయిట్ మొత్తం ప్రింట్ సూపర్ ఉంది.
ఈ కలర్ రే బాగుంది ఇది కొంచెం.
లేదు, ఇప్పుడే తీసుకుంటున్నా. ఇప్పుడే తీసుకుంటున్నాం.
ఇందాక వచ్చిండే.
నేనా?
ఇది వేరేది మనం ఇది కూర్చోడు పోతాం వేరేది.
వాళ్ళ పిల్లల్ని కూడా మోను వాళ్ళ పిల్ల మోను వాళ్ళు కూడా తీసుకున్నాం. మన ఇంటికేనండి, కొంచెం లేట్ అయితే వాళ్ళ నాన్న తీసుకోవడమే కానీ.
మా మావయ్య కోసం షాపింగ్ చేసిన తర్వాత మా హస్బెండ్కి పిల్లల కోసం అనేసి కాసాంకి వెళ్దాం అనుకున్నాం. సో యూబీ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ ముందు ఒక చిన్న షాప్ ఉంటుంది, అక్కడ మెన్స్ వేర్ అన్నీ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళాము, నచ్చలేదు. అక్కడ నుంచి యూబీ రోడ్లోనే మోడల్స్ షాప్ పక్కన ఒక షాప్ ఉంటుంది, అందులో మెన్స్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. సో మా మావయ్య ఎప్పటి నుంచో అడుగుతున్నారు వైట్ షర్ట్ ప్యూర్ కాటన్ బాగుండాలనేసి. సో మేము ఫస్ట్ అయితే రామరాజులో అడిగాము, అందులో లేవనేసి అని అంటే ఆక్సోలో అయితే తీసుకుంటున్నారు. వైట్ ఎలాంటి వాళ్ళనైనా బ్రైట్ చేసిద్ది. సో చాలా బాగుంటుంది, మస్తు అఫీషియల్ లుక్ వచ్చిద్ది వైట్ కలరు. సో నాకు వైట్ ఫేవరెట్ అనమాట. సో షర్ట్ అయితే చూసుకున్నాము, సైజ్ అయితే మీడియం తీసుకున్నాము. అలాగే మామూలుగా ఒక రెండు బ్లాక్ కలర్ కాటన్ జీన్స్, అలాగే యాష్ కలర్ అనుకుంటా. సో వీడియోలో అయితే చూపించా చూడండి. తీసేసుకొని ఇంకా తర్వాత మావయ్యకి అయిపోయిన తర్వాత మేము కాసాంలో అయితే షాపింగ్ చేద్దామనేసి పిల్లలకి మా హస్బెండ్కి అనేసి వెళ్తున్నాము. సో మా మావయ్యది ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, కానీ మా షాపింగ్ అయితే చాలా టైం పట్టింది.
సో మేమైతే ఇప్పుడు కాసాంకి వచ్చాం ఫ్రెండ్స్. సో మా హస్బెండ్ని కాసాం అంటేనే నా ఎమోషన్, is emotion loose motion. చిన్న పిల్లకి పెద్ద పిల్లకి అందరికీ తీసుకున్నా, ఓకేనా?
ఈ షాపింగ్ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఏమో శారీ సెక్షన్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఏమో ఇంకా గర్ల్స్కి సంబంధించింది, సెకండ్ ఫ్లోర్లో అయితే కిడ్స్ సెక్షన్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో మొత్తం మెన్స్ వేర్ ఉంటుంది. మనకి ఓపికగా వెతికి తీసుకుంటే మంచి మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకోవచ్చు. కానీ ఫెస్టివల్స్కి ముందైతే అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే మనకి మామూలు అప్పుడేమో థౌజండ్ ఉంటే దాన్ని ఫెస్టివల్కి ముందు టూ థౌజండ్ అలా చేస్తారనమాట. నేను మొన్న తీసుకున్న డ్రెస్సే ఇప్పుడు చూస్తే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా అయిపోయింది. నేను మొన్న చూసినప్పుడు త్రిబుల్ నైన్కి ఉండేది, ఇప్పుడైతే త్రిబుల్ నైన్ ఉండేదాన్ని వన్ త్రిబుల్ నైన్కి చేసేసారు. వామ్మో అనుకున్నా. ఇంక అందుకే నేనైతే ఏం తీసుకోలేదు, మామూలుగా జస్ట్ అన్నీ చూశాను అనమాట. సో నాకైతే ఇదైతే బాగా నచ్చింది, డైలీ వేర్కి చాలా బాగుంటుంది కదా. సో వీడియోని ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకుండా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఒక రెండు డ్రెస్సులు అయితే ట్రై చేశాను, అవైతే షార్ట్స్లో నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడైతే చూస్తున్నా అసలు ఏ బాగుంటాయి ఏ బాగుండవు అనేసి. ఇలాంటి షాపింగ్ మాల్స్కి వెళ్తే ఒక పది ఇరవై వేలు పట్టుకొని పోవాలి ఫ్రెండ్స్, అలా అయితేనే మన ఫ్యామిలీ అందరికీ షాపింగ్ చేయొచ్చు. సో మొత్తానికైతే మా హస్బెండ్కి అయితే షాపింగ్ చేద్దామనేసి పైకైతే వెళ్ళాము. సో నేను ఇంతగానో చూసినా నాకు అసలు ఏది నచ్చలేదు, నచ్చినా కూడా చాలా టూ మచ్ కాస్ట్ ఉంది. అంతకుముందు త్రీ పీస్ కుర్తా సెట్ వచ్చేసి ట్రిపుల్ నైన్కి ఉండేది, లేకపోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండేది. దాన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ని కాస్త త్రీ థౌజండ్ చేశారు, ట్రిపుల్ నైన్ కాస్త వన్ ట్రిపుల్ నైన్ చేశారు. ఓర్ దేవుడా అనుకున్నా. కొంచెం స్టాక్ ఉన్నట్లే అనిపించింది. సో ఇంకా యూనిక్ అయితే ఏం లేవు, మామూలుగానే ఉన్నాయి. అన్నీ చూస్తుంటే ఏది తీసుకోవాలో కూడా అర్థం కాలేదు నాకు. సో వన్ అవర్ దాకా ఫస్ట్ ఫ్లోర్లోనే మేము ఉన్నాము. ఉండి ఉండి మా ఆయనకి చికాకు పుట్టి నీతో ఇప్పుడు అవ్వదులే కానీ పిల్లలకి నేను తీసుకుంటా పద అనేసి పైకి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్లో నుంచి సెకండ్ ఫ్లోర్లోకి కిడ్స్ సెక్షన్ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తే నాకు కిడ్స్కి అంత బాగా అనిపించలేదు. సో బయట తీసుకుంటే వెరైటీ వెరైటీస్ ఉంటాయి, అందులో ఒక త్రీ ఫోర్ వెరైటీసే ఉన్నాయి. జీన్స్ లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ లేకపోతే మామూలుగా మిడ్డీల్ టైపు. సో ఇంకా అందుకోసం అనేసి ఇంకా కిడ్స్కి అయితే నేను అక్కడ తీసుకోలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ట్రై చేశారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మెన్స్ వేర్కి అయితే వెళ్తున్నాం.
Custom Fashions, best destination for all your family needs.
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
You are tuned into Custom Fashions Radio.
The shirts చూడు, అన్ని టీ షర్ట్లే ఉన్నాయి.
షర్ట్స్.
ఇది బాగుంది, స్ట్రెచబుల్ కదా. ఇది ఒకసారి ట్రై చేయొచ్చుగా బావా ఈసారి. హాయ్, ఇది ట్రై చేయవా? ఎంత ఉంటాయి తెలుసా? సో ఎతికి ఎతికి పిచ్చిలేసింది ఫ్రెండ్స్ నాకైతే.
మంచిగుందా?
Unmatched quality.
నాకు ఇది నచ్చింది, ఇది నచ్చింది.
ఇది వేసుకోకూడదు మనకి, ఎందుకు ఇది?
ఒకసారి ట్రై చేయొచ్చుగా. స్ట్రెచబుల్ బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది లుక్, షేప్ మంచి.
థర్టీ ఎయిట్ వస్తుంది ఇది. థర్టీ సిక్స్ ఒకసారి.
దీ దీన్ని ఏమంటారు, దీని పేరేంటి? స్క్రౌ ఏమంటారు
తెలియదా?
You are listening to Custom Fashions Radio.
అండి? ఇది ఏ సైజ్ వచ్చింది? ఇది
Double X L madam.
సో మా ఆయన అయితే ఇక్కడ ఫుల్ షాపింగ్ చేస్తాడు.
టైం ఎంత అయింది?
టెన్ అవుతుంది. ఎనిమిదిన్నర, టెన్.
తొమ్మిదిన్నర. టెన్ అవుతుంది. ఏ టెన్ ఎందుకు అవుతుంది? నిజంగానే ఎవరు ఫోన్ చేసింది నాకు?
Christmas tree, Santa Claus. Morning అప్పుడైతే ఇక్కడ బిల్ వేయించుకోవడానికి పెద్ద క్యూయే ఉండేది. ఇప్పుడు అసలు ఏ క్యూ లేదు, హ్యాపీగా వెంటనే బిల్ వేయించుకొని వచ్చేసాము.
ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము షాపింగ్ అయితే చేసేసరికి చాలా లేట్ అయింది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye friends.
మేమైతే ఇంటికి వచ్చాము. మా మోను వాళ్ళు అయితే చూడండి మా కోసం ఎలా చూస్తున్నారు. దానికైతే షాపింగ్ చేసి వచ్చేసరికి పది పది అవుతుంది. సో మా హస్బెండ్కి మాత్రమే చేసాం, మా మావయ్య గారికి ఇద్దరికి. సో ఇంకా ఏ సో మా పిల్లలకి అయితే చేయలేదు. ఏ లెగ్.
నా జుట్టు పట్టుకున్నా.
సో రేపైతే చేయాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్?